Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu.
Attarintlo akkachellellu.
ఈరోజైతే మా చెల్లి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తుంది. ఇది హోమ్ మేడ్ కాదులేండి, ఇంట్లో చేసింది. దానికోసం అయితే ముందుగానే ఇవన్నీ ఏంటేంటి మోని చెప్పు.
క్యాప్సికమ్, ఇవేమో పచ్చిమిరపకాయలు, ఆనియన్స్,
ఇలా సన్నగా తరుక్కొని మిరపకాయని కూడా ఇలా సన్న సన్నగా తరుక్కొని కొంచెం కరివేపాకు కూడా తీసుకుంది. ఇది బటర్.
బటర్ వేస్తే బాగుంటుంది.
ఇప్పుడైతే వీటన్నీ కట్ చేసుకున్నాం కదా, చక్కగా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తుంది. చూస్తూ ఉండండి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ కూడా చేసేయండి. ఫ్రైడ్ రైస్ కోసం రైస్ కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాము.
దీంట్లో కలిపేస్తా.
ఇంకా పొయ్యి అయితే పొయ్యి మీద కళాయి అయితే పెట్టేసింది. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ప్రిపరేషన్ చూస్తూ ఉండండి. చాలా టేస్టీగా వస్తుందని అనుకుంటున్నాము. ఎలా వస్తుందో మాకు తెలీదు. సడన్గా మా చెల్లికి చేయాలనిపించింది, పన్నీర్ ఉందని అయితే చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాము. కళాయి ఎలా ఉంటుంది ఏంటి అని అనొద్దు, మా ఇంట్లో కళాయిలు ఇలాగే ఉంటాయి. నా ఫేవరెట్ కళాయి అనమాట, అందుకే దీన్ని మార్చబుద్ధి కాదు.
హీట్ అయింది కదా, నూనె హీట్ అయిన తర్వాత
ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. పన్నీర్ కర్రీ, బిర్యానీ ఏదైనా చేయొచ్చు. మా చెల్లి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒకలాగా ట్రై చేస్తుంది అనమాట. అతుక్కుపోతాయేమో అనుకున్నాం కానీ అతుక్కోలేదు. మాదైతే నాన్ స్టిక్ లా పనిచేస్తుంది అనమాట. ఎప్పుడో నుంచి వాడుతున్నాం కదా ఈ కళాయి, అసలు నాన్ స్టిక్ అడుగు అంటుంది అనమాట. దేనైనా బాగా హీట్ చేసి ఆయిల్ పోసిన తర్వాత మనం వంట చేస్తే అది కూడా నాన్ స్టిక్ లాగే పనిచేస్తుంది. వీటినైతే మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చూసారా, మెల్ట్ అయిపోతుంది.
కొంచెం ముక్క గట్టిగా అవ్వాలి, అయితే అప్పుడు ఫ్రైడ్ రైస్లో విరక్కోకుండా ఉంటుంది.
కలపడం ఆపమను, కాసేపు కలిపితే వేగిద్ది, కలపకుండా వదిలితే వేగిద్ది. కలుపుతానే ఉంది ఇందాక నుంచి, కలిపితే ఉంటే ఏమి వేగిద్ది అది? నా ముఖం చూడకు.
చెప్పింది నేను, మళ్ళీ అది రిపీట్ చేసి చెప్పేస్తుంది.
ఇవైతే ఎర్రగా వేగేంత వరకు మీరు వెయిట్ చేస్తూ ఉండండి.
తర్వాత కొంచెం కారం,
లైట్గా కారం,
సాల్ట్
సాల్ట్ కూడా
కలుపుకోవాలి.
కలిపి ప్లేట్లోకి తీసేసుకుంటాము. ఇంక ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేస్తుంది. తీసేదాకా నాకు మనశ్శాంతి లేదు, తీసే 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 అంటే. అదే ప్యాన్లో బటర్ యాడ్ చేస్తుంది. బటర్ బటర్ అది రానంటుంది, నువ్వెందుకు రాగలరా?
రావట్లేదు.
ఆహా, బటర్ బటర్ యాడ్ చేసాము.
తీయాలి కదా కొనుక్కున్నప్పుడు.
మొత్తం గీరేస్తుంది ఏమి లేకుండా. బటర్ కొంచెం వేడైన తర్వాత కరివేపాకు చెప్పు నువ్వు.
కొంచెం కరివేపాకు, కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి
క్యాప్సికంలో నుంచి ఆరుతుంది పచ్చిమిరపకాయలు ఎక్కడ ఉన్నాయి
కనిపించట్లేదు అది.
వేపాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి.
నాకైతే ఈ వేపితేనే వాసన వచ్చేస్తుంది.
ఫ్రైడ్ రైస్లో మనం వేసే వెజిటేబుల్స్ అన్నీ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇవి ఆనియన్స్ వేగినాయి కదా, ఇప్పుడు క్యాప్సికమ్ వేసేసి వేసుకోవాలి.
ఈసారి వెజ్ మంచూరియా చేయబోతున్నాను. ఈసారి వెజ్ మంచూరియా కూడా మా చెల్లి ఎలా చేస్తుందో చూపిస్తాను. ఈసారి పన్నీర్ ఫ్రైడ్ రైస్. కార్తీక మాసం కదా, వెజిటేబుల్తో కుస్తీ పడుతున్నాం అనమాట.
ఇప్పుడు
వెజిటేబుల్స్ కూడా ఇంత బాగుంటాయా అని నాకు కార్తీక మాసంలోనే అర్థమైంది, మామూలు అప్పటికన్నా.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులో, కొంచెం పెప్పర్ కూడా వేసుకోవాలి.
పెప్పర్. మా చెల్లి వెజిటేబుల్స్ తిప్పుతుంటే మెడల్లో నుంచి కళాయిలో నుంచి బయటకు వచ్చేస్తాయి అనిపిస్తుంది నాకైతే.
ఇలా మొత్తం
ఓ గిరగిర తిప్పేస్తుంది. ఈ పన్నీర్ ముక్కలు చూస్తుంటే నాకేమో చికెన్ బాయిల్ చేసి ఉడకబెట్టినట్టుంది. ఇప్పుడు తినకూడదు కదా, ఆ ధ్యాసలో ఉండకూడదు.
చిల్లీ ఫ్లేక్స్ లేవు కాబట్టి మనం ఎండుమిరపకాయ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాము.
ఫ్లేక్స్ లేవు కాబట్టి యాడ్ చేశారు.
ఇందులో ఇప్పుడు రైస్ వేసుకోవాలి.
Add some rice.
Rice ఇట్లా పొడి పొడిగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ టేస్టీగా ఉంటుంది. కొంచెం గరం మసాలా, తర్వాత కారం. మనం కొంచెమే తింటాం కాబట్టి
నేను కొంచెమే తింటాను ఫ్రెండ్స్, అలాగే తినబుద్ది. ఇంట్లో రెండు కూడా గరం మసాలా, రెండు గరం మసాలా వేసాం.
అది కూడా వేసాను.
మా మసాలా మీద మాకు నమ్మకం లేదు, అందుకనే. ఇప్పుడు మిక్స్ మిక్స్ మిక్సింగ్ అవు.
నెక్స్ట్
ఇప్పుడు మనం బలాన్నంతా ప్రదర్శించి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా పక్కకి లేపి కలుపుకోవాలి. చిన్న టిప్, అది పొయ్యి మీద కళాయి ఉండకూడదు, అలా గాల్లో వేపేసుకోవాలి.
ఇలా వేసుకున్నాం కదా, ఒకసారి అంత అవసరం లేదు. కొంచెం వెనిగర్,
వెనిగర్ వెనిగర్ వేసి కలిపి లాస్ట్గా మనం
మళ్ళీ మన పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకున్నాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ మిక్స్ ఇలా సోయా సాస్, చిల్లీ అవి కూడా ఉంటే బాగుంటాయి. ప్రస్తుతం మా దగ్గర అవైలబుల్గా లేవు, సో ఉన్న దాంతోనే అడ్జస్ట్ అయిపోవాలి. కలుపుకొని తినేయడమే. సర్వింగ్లో కలుస్తాను. Bye bye.
ఇది టేస్ట్ చూసే టైం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అన్ని వెజిటేబుల్స్ మన స్పూన్లో వచ్చేటట్టుగా చూసుకొని ఒక ముద్ద అలా పెట్టుకొని తింటే అసలు అదిరిపోయింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసేయండి. Thanks for watching. Bye bye.